మీరు ఎంతసేపు వచ్చారు? మీరు ఎంతసేపటికి వచ్చారు?
స్టార్ట్ చేసి
ఏది ఈ ఈ బిట్టేనా పోయింది?
ఇక్కడ దాకా ఒక ఆటో అన్న పిల్లవండి అబ్బాయి, నడవగలదు కదా.
ఏం జరిగింది? ఎప్పుడు జరిగింది?
ఇటు ఆటో వస్తుందా?
నేను బాగలేదు బాగలేకుంటే మాత వేసుకుని రాజమాల జాబు కాచి తాగేసి పనుకున్నాను. ఆయన వెనక నుంచి మంట వచ్చింది, పైకి వచ్చిన దాకా నాకు తెలియదు సార్. నాకు జయమ్మ
ఏం పేరమ్మా నీ పేరు? జయమ్మ మేడం.
పైకి మంట వచ్చిన దాకా నాకు తెలియపోయింది. ఈ పక్క నుంచి మంట వచ్చేసింది. కరెంటు ఉండి పక్క కొట్టాలా నాకు, ఈ పక్క నుంచి మంట వచ్చే లోపల పక్కన అబ్బాయి ఉన్నాడు, అయ్యా అయ్యా మంట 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 అని చెప్పి గట్టిగా వచ్చే లోపల
ఇదేనా కాలింది? ఇంకేమైనా కాలింది ఒళ్ళో?
లేదు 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 నాయనా.
Town madam, town old check post.
మీ ఇంట్లో నా మంట వచ్చిందా?
నా ఇంట్లో ఉన్నదే కరెక్ట్ తెలుసు. ఆమె వచ్చేటప్పుడు ఒకేసారి వచ్చేసిందని చెప్తుంది. అంటే పక్కన పక్కన నుంచి రావచ్చు. మూడో ఇల్లు, మూడో ఇల్లు ఆమెది. మధ్యలో ఇల్లు ఆమెది. అటు నుంచి మూడో ఇల్లు, ఇటు నుంచి మూడో ఇల్లు.
సరే, ఆమె పిలిచి పంపండి ఫస్ట్ ఎయిడ్ కి.
లేదా పంపుతున్నాం సార్, పంపుతున్నాం సార్.
ఒక ఇంటికి పదిహేను వేలు మీరు ఇస్తున్నారు. ఓకే, చనిపోయిన అమ్మాయి వాళ్ళ కుటుంబానికి ఇరవై వేలు ఇస్తున్నారు. గవర్నమెంట్ నుంచి ఐదు వేలు ఉందమ్మా. దాన్ని గుర్తుగా మంత్రి నారాయణ గారు సొంత నిధులు ఇది. మళ్ళా కలెక్టర్ గారు ఇప్పుడు పంపిస్తున్నారు మీకు. గవర్నమెంట్ ప్రకారం ఏం రావాలో, మీ ఇల్లులకి ఇంకా ఏం చేయాలో కలెక్టర్ గారు చేస్తారు. ఇది తక్షణంగా నారాయణ గారు పంపించారు ఇప్పుడే. ఓకే, అమ్మాయి కోసం పంపించారు ముప్పై వేలు.
రెండో ఇల్లు ఎవరమ్మా?
ఏం చేయాలో
రెండు ట్రాక్టర్
మనం మనం ఎవరు ఏం చేయలేము. ఆమెకి కొద్దిగా ఘనంగా చేయండి, ఆ చేసే పనులు ఘనంగా చేయండి. నెక్స్ట్ ఇంకో ఇల్లు ఎవరు?
నువ్వు ఇటు వచ్చా అన్న, నువ్వు ఇటు వచ్చే.
సెకండ్ ఇల్లు ఎవరు? అమ్మాయి ప్రభుత్వం చేస్తుంది ఇది.
నారాయణ సార్ చేస్తారమ్మా, నారాయణ సార్ సొంతంగా చేస్తున్నారు.
నారాయణ చేశారు మీకు, మీకు అర్థమైందా?
మా ఇల్లు కాలిపోయిన వాళ్ళు
పదిహేను వేలు నారాయణ గారు పంపించారు.
ఏముందిరా ఈడ?
మళ్ళా అంటే ఎప్పుడో కాదు, చేస్తారు, మీకు ఏం చేయాలని చేస్తారు. nellore నగరంలో బర్మాషాల్ గుంట అనే స్థా ఈ ప్లేస్లో పదమూడు ఇల్లులు కాలిపోయాయి. షార్ట్ సర్క్యూట్, అక్కడ ఉండే పేదవాళ్ళందరూ సర్వస్వం కోల్పోయారు. దురదృష్టం ఇది. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే అందులో ఒక హ్యాండిక్యాప్డ్ అమ్మాయి ఉండింది. ముప్పై ముప్పై నాలుగు సంవత్సరాల వయసు ఉండే అమ్మాయి నాగలక్ష్మి. తను సజీవ దహనం అయిపోయింది. చాలా బాధాకరం.
ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింది. సమయానికి ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చి అన్ని ఫైర్ డిపార్ట్మెంట్ అన్ని చేశారు. అలాగనే స్థానిక ఎంఆర్ఓ, రెవెన్యూ వాళ్ళు కానీ వచ్చి మొత్తం అసెస్ చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఇచ్చే ఎక్స్గ్రేషియాయే కాకుండా మంత్రి నారాయణ గారు తన సొంత నిధులతో ప్రతి ఇంటికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇప్పుడే ఇవ్వబోతున్నాము. అదేవిధంగా ఆ నాగలక్ష్మి ఎవరైతే అమ్మాయి చనిపోయిందో వాళ్ళ కుటుంబానికి ఒక ముప్పై వేల రూపాయలు.